అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. నీకు విలువివ్వని చోట ఎప్పుడూ అక్కడ ఉండవద్దు. మౌనం విలువ తెలిసిన వాడికి శబ్దం అంత గొప్పగా అనిపించదేమో. సహాయం అనేది చాలా విచిత్రమైనది కదా. చేస్తే మర్చిపోతారు, చేయకపోతే చేయలేదని గుర్తుంచుకుంటారు. అవకాశం ఉన్నా కూడా మోసం చేయకుండా ఉంటాడు చూడండి, వాడే నిజాయితీ గలవాడు. నమ్మడం సులభమే మిత్రమా, కానీ నమ్మించడం చాలా కష్టం. దానికంటే ప్రేమించడం సులభమే, ప్రేమించబడటం కష్టం. మనసు గాయపడటం అనేది నీ తప్పు కాదు, కానీ అందులో నుండి నువ్వు బయటపడకపోవడం ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. అర్థం చేసుకుని ముందుకెళ్ళు. జీవితంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ సమయం వచ్చేంత వరకు ఇతరులకు కలిగిన బాధని నువ్వు ఖచ్చితంగా స్వీకరించాల్సిందే. ఒక మెట్టు ఎక్కగానే నీ ప్రవర్తనలోనూ, నీ మాటలోనూ, నీ చూపులోనూ తేడా వచ్చింది అంటే గుర్తుంచుకో మిత్రమా, భగవంతుడు మిమ్మల్ని 10 మెట్లు కిందకి దించుతాడని. మనసు బాగోలేనప్పుడు మౌనమే గొప్ప సంగీతం కాదంటారా? అయ్యిందేదో మనకి మంచికే అనుకుంది, అది మంచికే అవుతుంది. అవ్వబోయేది కూడా మంచికే అవుతుంది. మీరు పోగొట్టుకున్నారని విచారిస్తూ ఉంటారు. మీరేం తెచ్చారని పోగొట్టుకోవటానికి చెప్పండి? మీరేం సృష్టించాలని మీకు నష్టం వాటిల్లింది? మీరు ఏదైనా పొందారు, అది ఇక్కడ నుండే పొందారు. ఏదైనా ఇచ్చారు, అది ఇక్కడ నుంచే ఇచ్చారు. ఈరోజు మీరు సొంతం అనుకున్నదంతా కూడా నిన్న ఇంకొకరి సొంతం కాదంటారా? ఇక రేపు అనేది మరొకరి సొంతం. కాబట్టి ప్రవర్తన పరివర్తన చెందడం చాలా మంచిది. ఇదే లోకం యొక్క పోకడ. పరివర్తన అనేది ఆనందంగా స్వీకరించాలి అంటే ధ్యానం తప్పనిసరిగా చేయాలి. ధ్యానంలోనే మంచి విషయాలు ఆలోచనకు వస్తాయి, మంచి నిర్ణయాలు తీసుకుంటాం, మంచి ఆలోచనలు చేయగలుగుతాం. దేనికి కూడా తొందరపడకు మిత్రమా, ఏం జరిగినా కూడా బాధపడకు, వేచి చూడు. కాలం ఎంతో విచిత్రమైనది. ఊహించని సంఘటనలు ఎన్నో జరగవచ్చు. మనం చేసే ఏ పనైనా సరే దాని వెనక మన మనసులో ఏ భావన ఉంది అనే దాని ప్రకారమే ఫలితం అనేది ఉంటుంది. ఒక ఆకలి తీర్చడం, ధ్యానం చేయడం, దానం చేయడం గొప్ప పనే. కానీ అందులో మన మనసులోని భావన 10 మంది మెచ్చుకోవటానికి చేస్తున్నామా లేక నిజంగా అవతల వారి ఆకలి తీర్చడానికే చేస్తున్నామా అన్నదే ముఖ్యం. ఆ భావన బట్టే భగవంతుడు నీకు దగ్గరవుతాడు. గుర్తుంచుకో ఈ విషయాన్ని. సన్మానాలు పట్టించుకోకు, అవమానాలు గుర్తుపెట్టుకో. కష్టమైన సుఖమైన ఒక్కడవే. ఒంటరిగా వెళ్ళు, ఒంటరిగా సాధించు. అప్పుడే నువ్వు అనుకున్నది అందుకోగలవు.
ఒకరిపై మితిమీరిన నమ్మకం ఎంతో ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం కూడా అంతే గట్టిగా తగులుతుంది. గుర్తుంచుకో, ఒకరి కష్టం మనల్ని బాధ పెడుతుంది అంటే 100 సంతోషాలు మన కోసం రాబోతున్నాయి అని అర్థం. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు. మంచి రోజుల కోసం ఓపికతో ఎదురుచూడు. అనుకున్నది జరగలేదని, జరిగింది నచ్చలేదని నమ్మకాన్ని కోల్పోవద్దు. కొన్ని అద్భుతాలు జరిగే ముందు ఆటంకాలు రావడం సహజమే. కానీ ధైర్యంగా ఓర్పుతో ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇది ధైర్యవంతులు అలాగే మంచి జ్ఞానం కలవారు మాత్రమే చేయగలరు. ఓర్పుతో ఉండాలి. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నారని చెప్పడం కాదు, ఎవరూ లేకున్నా సరే నాకు నేనే ఉన్నానని చెప్పడం. చెప్పుకోవడంలోనే అసలు ధైర్యం కూడా ఉంటుంది. ఎవరు మన సొంతం కారు కదా, అలాగని పరాయి వారు కూడా కాదు. కర్మల చేతనే బంధాలు ఏర్పడతాయి. బంధాలలో రుణం ఏర్పడిన బంధాలు వేరు. ఇక మిగిలిన బంధాలు మన కర్మానుసారంగా అలాగా అవసరాలకు అనుగుణంగా ఏర్పడి తెగిపోతూ ఉంటాయి, అంతే. నమ్మినవాడు ఎంత చిన్నవాడైనా మోసం చేయకు. ఇక మోసం చేసినవాడు ఎంతటి పెద్దవాడైనా అసలు వదిలిపెట్టకు, క్షమించకు. ఉన్నది ఒక్కటే జీవితం మిత్రమా. నీకు విలువివ్వని వారి దగ్గర ఆ జీవితాన్ని వృధా చేసుకోవద్దు. అర్థం చేసుకుని ముందుకెళ్ళి గుర్తుంచుకో. మీరు వద్దు అనుకున్న పరిస్థితులు మారుతాయి. మీరు కావాలి అనుకున్న దానికంటే కూడా ఎంతో గొప్పగా మన మాటకి గౌరవం, మన సమయానికి విలువ, మన పనికి గుర్తింపు ఈ లేని చోట ఎప్పుడూ ఉండనే ఉండకూడదు. అనుకోకుండా జరిగే అద్భుతాల కంటే కోరుకున్నది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా జరిగినప్పుడు ఆ వచ్చే ఆనందం ఎంతో ఎక్కువ, అది చెప్పలేను. యుద్ధం చేయాలంటే శత్రువులే అవసరం. జీవితం ఒక్కటి చాలు. ప్రతి నిమిషం యుద్ధం జరుగుతూనే ఉంటుంది, అవునా కాదా? అబద్ధం ఎప్పుడు కూడా ఒంటరిగా రాదు. ఇంకో 10-12 మందిని తోడు తెచ్చుకుంటూ ఉంటుంది. మోసం చేసేంత తెలివిగా కాకపోయినా మోసపోయేంత బలహీనంగా మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. కొన్ని పరిచయాలు అర్థం కాకపోతే వదులుకోవడం అనేది ముందు జరుగుతుంది. ఇక బాధపడటం అనేది తర్వాత మొదలవుతుంది, అవునా కాదా? ప్రకాశంగా వెలుగు, ప్రతి వెలుగు మనకు దారి చూపుతుంది. గుడ్డిగా నమ్మకూడదు ఎవరిని, ఆ జాగ్రత్తగా ఉండాలి. లేదంటే దహించే అవకాశం కూడా ఉంది మిత్రమా. మనకు గెలుపు ఇంకా ఓటమి కొత్తేమీ కాదు కదా, కానీ ఆ రెండిటి మధ్య జరిగే యుద్ధంలో నలిగేది మనమే. కొత్తగా మారి తీరాల్సిందే, మారాల్సిందే. క్షమించడం గొప్ప లక్షణం. అలా అని ప్రతిసారి క్షమించడం అవలక్ష్యం అవుతుంది.
అవునా కాదా? సమయం విలువ ఎప్పుడు కూడా చేయి జారేకే తెలుస్తుంది. అందుకే సమయాన్ని ఎప్పుడు కూడా ఎవరి కోసమూ ఆగదు. ఖర్చు చేస్తున్నారో తెలుసుకోండి. ఎవరి కోసం ఎంత సమయాన్ని ఉపయోగిస్తున్నారో. అర్హత లేని వారి పరిచయాల కోసం ఆ రక్షణం కూడా వృధా కానివ్వద్దు. కానీ మంచివారి కోసం, మంచి విషయాల కోసం ఎంత సమయాన్నైనా వినియోగించుకోవచ్చు. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు ఎంతగానో మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.